అయ్యా, నీ శ్రేష్టమైన నామాన్ని బట్టి దేవా, ఈ మధ్యాహ్న కాల వేళ నీ సన్నిధానములో ఈ రీతిగా నిన్ను స్తుతించి ఆరాధించి నీ నామాన్ని ఘనపరిచి దేవా నీ ఉన్నతమైన నామాన్ని ఘనపరిచే భాగ్యమును ధన్యతను తండ్రి మీరు మా జీవితంలో అనుగ్రహించినందుకై మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ వస్తున్నాం. ప్రభా, ఇంతవరకు ప్రభా ఈ రీతిగా నీ నామాన్ని ఘనపరిచే కృపను ధన్యతనిచ్చినావు. ముందున్న సమయం అంతా కూడా అయ్యా నీ చేతులకు అప్పగిస్తున్నాం. అయ్యా, నీ వాక్కుతో మీరు మాతో మాట్లాడండి. అయ్యా, నువ్వు మాట్లాడే దేవుడవు, దేవములు దర్శించే దేవుడవు, మా జీవితంలో గొప్ప కార్యాలు చేసే దేవుడు గనుక ప్రభువా, ఈ మధ్యాహ్న కాల వేళ మీరు మాతో మా అందరితో కూడా మాట్లాడి మమ్మల్ని బలపరిచి దేవా ఆత్మీయతలో ఎదిగే కృప ధన్యతను ప్రభువా మా అందరికీ మీరు అనుగ్రహించి మహిమ పొందుమని మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. పక్క వారికి ఒకసారి చేతి ఇచ్చి, పక్క వారికి చేతులు ఇచ్చి షేకాండ్ ఇచ్చి ఒకసారి బాగున్నారని అడగండి. హల్లెలూయా. షేక్ ఇచ్చి షేకాండ్ ఇచ్చి చిరునవ్వుతో బాగున్నారా అని అడగండి. హల్లెలూయా. రైట్, దేవునికి మహిమ కలుగును గాక. అందరూ కూడా బాగున్నారని నేను నమ్ముచూ ఉంటున్నాను. నాతో పాటు ఒక లేఖన భాగాన్ని చదువుదాం. మొదటి తెస్సలోని రాసిన పత్రిక, మొదటి తెస్సలోని రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదువుదాం. పరిశుద్ధులగుటకై దేవుడు మనల్ని పిలిచెను గాని అపవిత్రులగుటకు పిలువలేదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కూడా వచ్చిన మీ అందరికి కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నిండు వందనాలు తెలియజేస్తూ ఈ యొక్క మధ్యాహ్న కాల వేళ ఈ యొక్క వాక్యాన్ని భాగాన్ని మనము చదివినాం. ఈ యొక్క మాటలు మనం వింటూ మనం ముందుకు సాగుదాం. ఇక్కడ రాస్తున్న మాట ఏంటంటే, పరిశుద్ధులగుటకు దేవుడు మనల్ని పిలిచెను గాని అపవిత్రులగుటకు ఆయన మనల్ని పిలువలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు చక్కగా మనం విందాం. గడిచిన దినాల్లో ఒక వీడియోను వీడియోని నేను చూశాను. చక్కగా ఈ మాటను చూద్దాం. ఐఫోన్ని చక్కగా విందాం. ఇప్పుడు వేసాను, ఇది ఉదాహరణకు అర్థమయ్యడానికి ఐఫోన్ అనుకోండి. ఏమో ఫోన్, ఏ ఫోన్ అనుకోండి, ఈ బంట ఫోను, దీన్ని ఐఫోన్ అనుకుందాం. హల్లెలూయా. ఈ ఐఫోన్ని చేసిన వారు మనం ఎప్పుడైతే కొన్నామో దీన్ని, ఎప్పుడైతే మనం దీన్ని మనం కొన్నామో, కావచ్చు లక్ష రూపాయలు కావచ్చు, లేదంటే లక్షన్నర కావచ్చు, లేదంటే ఎనభై వేలు కావచ్చు.
ఈ కొన్న తర్వాత ఒకవేళ ఈ ఫోన్లో ఏదైనా లోపం ఉందనుకోండి, సరిగా నడచలేదు, స్ట్రక్ అవుతుంది, ఫోటోలు కూడా సరిగా వస్తలేవు అన్నప్పుడు మనం ఎక్కడ మళ్ళీ మనం ఎక్కడ తీసుకువెళ్తాం? సర్వీస్ సెంటర్ తీసుకువెళ్తాం. ఏమంటామంటే, అయ్యా నేను ఫోన్ కొన్నాను కానీ ఫోన్ అనేది సరిగ్గా నడవటం లేదు, మొత్తం ఫోన్ అంతా స్ట్రక్ అవుతుంది, ఫోటోలు సరిగ్గా వస్తలేవు, ఏం చేసినా కూడా సరిగ్గా లేదు అన్నప్పుడు ఇప్పుడు చక్కగా వినాలి. ఎప్పుడైతే ఈ యొక్క షోరూమ్ను మనము కొనబోతామో, సర్వీస్ సెంటర్ బాండి కొనబోతామో, అప్పుడు వాళ్ళు ఏమంటారంటే, సరేలే మీరు తీసుకెళ్ళండి, ఆ సెట్టింగ్ను మేము సెట్టింగ్ చెప్తామో ఆ సెట్టింగ్ ప్రకారం మీరు చేయండి అంటారు. సర్లే ఒకసారి చేసినాం, రెండు సార్లు చేసినాం, మూడు సార్లు చేసినాం, నాలుగు సార్లు చేసినాం, కానీ ఏమాత్రం కూడా బాగవుతలేదో అదే రీతిగా ఉన్నది. మళ్ళీ మనం ఫోన్ చేసామనుకోర్రి, వాళ్ళు ఏమంటారంటే, సరే సార్ మీ ఫోను పాడైంది కనుక, మీ ఫోన్ సరిగా నడవటం లేదు కనుక మీరు ఏం చేయాలంటే మీరు ఆ ఫోన్ని మాకు తిరిగి ఇచ్చేయండి, తిరిగి మీకు వేరొక ఫోన్ ఇస్తామని చెప్పారట. అర్థమవుతుంది? చక్కగా వినాలి. ఇప్పుడు ఈ మాటను ఏంది, మనము లక్ష రూపాయలు కొన్నాం, పాడైపోయింది, బాగైతలేదు, ఇది నడచలేదు, కానీ సర్వీస్ పాయింట్ మనం ఎప్పుడైతే సర్వీస్ పాయింట్ ఫోన్ చేసిన వాళ్ళు ఏమంటున్నారంటే, అయ్యా మీ ఫోన్ మాకు ఇచ్చేయండి, మీకు ఏ ఫోన్ ఇస్తాం, కొత్త ఫోన్ మీకు ఇస్తామని చెప్పా. అర్థమైందా? ఎందుకు వాళ్ళు ఈ మాట అన్నారంటే, దానికి ఉన్న బ్రాండు, ఐఫోన్కు ఉన్న విలువ పాడవుట, పబ్లిక్లో ఈ ఫోన్ బాగులేదని ఇష్టపడుట ఎవరికి ఇష్టం లేదు, ఐఫోన్ యజమానికి ఇష్టం లేదు, ఐఫోన్ని తయారు చేసే వారికి ఇష్టం లేదు. ఐఫోన్ ఎప్పుడు కూడా పబ్లిక్లో కానీ ప్రజలలో కానీ ఈ ఫోన్ బాగు లేదు అని ఇష్టపడడము ఎవరికి ఇష్టం లేదు, ఐఫోన్ యజమానికి ఇష్టం లేదు. హల్లెలూయా. ఈరోజు కూడా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట అంటే, నీవు అపవిత్రలో పడి ఉండుట ఆయనకి ఇష్టం లేదు, పాపములో పడుట ఆయనకు ఇష్టం లేదు, పాప బంధకాలలో పడుట ఆయనకు ఇష్టం లేదు, పాపము యొక్క బంధకములో పడి ఉండుట ఆయన యొక్క చిత్తము కాదు. చేస్తున్న మాట కూడా ఏంటంటే, మన చదివిన లేఖన భాగాన్ని మనం గమనిస్తూ ఉంటే, పరిశుద్ధులగుటకై దేవుడు మనల్ని పిలిచాడు కానీ అపవిత్రుల అగుటకు దేవుడు మనల్ని పిలవలేదు. ఈ ఐఫోన్ పాడవు, ఐఫోన్ని యజమాన యజమానం ఇస్తున్నాడంటే ఈ ఫోన్ మంచిగా ఉండాలి, ప్రజలలో మంచిగా ఉండాలని వారు ఇస్తున్నారంటే ఆ డబ్బును వారు కొన్నా కానీ ఆ డబ్బు వేసిన ఫోన్ పాడైనా కానీ ఆ ఫోన్ వారు తీసుకున్నారు, మరొక నూతనమైన మొబైల్ ఫోన్ వారికి ఇచ్చారు. దేవుడు కూడా ఇక్కడ అంటున్న మాట ఏంటంటే, మనము కొన్నిసార్లు దేవుడు అంటున్న మాట, మన అపవిత్రుల గుట్టకు దేవుడు మనల్ని పిలవలేదు, అపవిత్రతలో మనం ఉండుటకై దేవుడు మనల్ని పిలవలేదు, కానీ పరిశుద్ధుల గుట్టకై దేవుడు మనల్ని పిలిచాడు.
యథార్థంగా ఉండుటకై దేవుడు మనల్ని పిలిచాడు. నమ్మకంగా ఉండుటకై దేవుడు మనల్ని పిలిచాడు. నీతి యథార్థతను పాటించుటకై దేవుడు మనల్ని పిలిచాడు. ఈ మాటను మనం ఒకసారి చక్కగా గమనిస్తూ ఉంటే ఆయన అంటున్నట, పరిశుద్ధులగుటకై దేవుడు మనల్ని పిలిచాడు. నువ్వు పరిశుద్ధునిగా ఉండాలనే దేవుడు మనల్ని పిలిచాడు. నువ్వు పరిశుద్ధంగా జీవించాలనే దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈ మధ్యాహ్న కాల వేళ ఈ వాక్కును ఎవరైతే నా కొరకు అని ఎవరైతే గ్రహిస్తారో దేవుడు వారితో మాట్లాడతాడు. ఎప్పటి వరకైతే ఈ నా గురించి మాట్లాడుతున్నారులే, వీళ్ళు నా గురించి తీస్తున్నారే, బైబిల్ అవుతుంది. ఈ బైబిల్ రెండంచుల ఖడ్గమై ఉన్నదట. ఏమున్నది? రెండంచుల గల ఖడ్గమై ఉన్నది. ఇటు కూడా వస్తుంది, అటు కూడా వస్తుంది. అర్థం చేసుకోవాలి. కొన్నిసార్లు మన జీవితాన్ని బాగు చేయుటకై దేవుని యొక్క మాటలు మనతో మాట్లాడుతూ ఉంటాయి. హల్లెలూయా. కావచ్చు మీరు చాలాసార్లు ఏక వచన భాగాన్ని చదివి ఉండొచ్చు. కావచ్చు చాలాసార్లు ఏక లేఖన భాగాన్ని మీరు వ్యక్తిగతంగా విని ధ్యానించవచ్చు. కానీ మరొకసారి దేవుడు మనతో మరొకసారి మాట్లాడుతున్న కారణం ఏంటంటే మన జీవితాన్ని బాగు చేయటానికి దేవుడు మనతో మాట్లాడుతూ వస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకు రాస్తున్న మాట అంటే నీవు పరిశుద్ధులగుటకై దేవుడు నిన్ను పిలిచాడు. కానీ మనం ఎక్కడ ఉన్నాము ఇప్పుడు? పరిశుద్ధతలో మనం ఉన్నామా? పరిశుద్ధతలో మనము ఎదుగుతున్నామా అనేది ఒకసారి మనం గ్రహిస్తూ ముందుకు సాగాలని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. నాలుగో వచనం చూడండి, నాలుగో అధ్యాయం నాలుగో వచనాన్ని చూడండి ఒకసారి. ఆ ఇప్పుడు చక్కగా మీలో ప్రతివాడును దేవుని ఎరిగి అన్యజనుల వలె కామ అభిలాష యందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. హల్లెలూయా. చాలాసార్లు మనం అనుకుంటాం ఏంటంటే ఏది జరిగినా కానీ ఎవరి చిత్తము చెప్పాలా? చెప్తలేరు, వాక్యం వింటలేరు. మరి ఎవరి చిత్తము? దేవుని చిత్తం. ఏదైనా కానీ దేవుని చిత్తం. మనకన్నా అవును కదా, కొన్నిసార్లు అంటాం ఏదైనా కానీ అయ్యా దేవుని చిత్తం, ఏమన్నా కానీ దేవుని చిత్తం, ఎట్లన్నా కానీ దేవుని చిత్తం, దేవుడు చూసుకుంటాడు, దేవుని చిత్తం అంటాం కొన్నిసార్లు. అంటాం లేదా? హల్లెలూయా. ఇక్కడికి రాస్తున్న మాటలు ఏంటంటే మీలో ప్రతి వాడును దేవుని ఎరిగి ఏస్తున్నట అన్న జనుల వలె అని రాయబడింది. ఎవని వలె? అన్న జనుల వలె. యేసును మాత్రం నమ్ముకున్నాం, యేసును మాత్రం మనం అంగీకరించాం, యేసును మాత్రం మనం ధరించుకున్నాం, యేసుని యొక్క మాట ప్రకారంగా జీవించడానికి మనం ప్రయత్నిస్తున్నాం. మనమట కొన్నిసార్లు ఏం చేస్తున్నాం? తిరిగి ఎక్కడికి వెళ్తున్నాం? అన్న జనుల ఆచారంలోకి వెళ్తున్నాం.
వేటినైతే మన సమాధిని చేసి వచ్చామో తిరిగి అక్కడ వెళ్తున్నాడని ఈ లేఖన భాగం సెలవిస్తుంది. గనుక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటము చెప్పున్నాడు. ఘటములను జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మాటను ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ మాటను ఒకసారి చక్కగా మనం ధ్యానించాలి. ఇక్కడ రాస్తున్న మాట అంటే తన తన ఘటములను, తన తన ఆలోచనలను, తన తన ప్రవర్తనలను, తన తన నడక క్రియలను, తన తన నోటి క్రియలను, తన తన చూపు క్రియలను ఏం చేయాలట? మీరు కనుమర్చుకోవాలి. చాలాసార్లు మన యొక్క జీవితంలో జరుగుతున్నవి ఏంటంటే, సరేలే దేవుని మందిరానికి వెళ్దాం, దేవుని ఆరాధిద్దాం, దేవుని స్తుతిద్దాం, దేవుని యొక్క నామాన్ని ఘనపడదాం, తిరిగి మందిరానికి నుంచి బయటికి వెళ్ళిపోతాం అని అందరికీ ఉంటారు. కానీ వచ్చిన వారు, దేవుని యొక్క మందిరంలో ఉంటున్న వారు ఆత్మతో దేవుని ఆరాధిస్తున్నారా? ఆత్మతో దేవుని స్తుతిస్తున్నారా? ఆత్మతో దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తున్నామా? ఒకసారి మనం ఈ మధ్యాహ్న కాల సమయంలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నాను. చాలాసార్లు మన జీవితంలో జరుగుతున్నవి ఏంటంటే, సరేలే అయ్యగారు ఫోన్ చేశారు మందిరం ఉందని వద్దాం అనుకుంటారు చాలా మంది. సర్లే ఈరోజు బరువు బల్ల ఉందిలే వద్దాంలే అనుకుంటాం కొన్నిసార్లు. సర్లే ఈరోజు ప్రత్యేకమైన ప్రత్యేకమైన ప్రార్థన కూడిక ఉందిలే వెళ్దాంలే అనుకుంటాం. కానీ వచ్చిన మనము నింపబడి వెళ్తున్నామా, లేకుంటే మందిరం నుంచి ఖాళీగా బయలుదేరుతున్నాం? వచ్చిన మనం అందరం కూడా దేవుని మందిరానికి వస్తున్నాం. దేవుని మాటను మనము ఇది నా కొరకే అని మనం గ్రహిస్తున్నామా అని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకోసం రాస్తున్న మాట తన తన ఘటములను అట కాపాడుకొనవలన అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. దేవుని చిత్తము ఎరిగి ఉండుటయే దేవుని చిత్తం అని రాయబడి ఉంది. ఇక్కడ కూడా అప్పుడు అంటే ఇక్కడ కూడా ఇక్కడ లేఖన భాగాన్ని మనం గమనిస్తూ ఉంటే ప్రతి విషయంలో అట అన్నిటిలో అన్నిటి ప్రతి విషయంలోనూ ప్రతి దండన చేయువాడట ఏమి చేయాలట? వాడు తన్ను తాను పరీక్షించుకున్నాడు. తన్ను తాను ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఏంటంటే దేవుని మందిరానికి వెళ్తున్నప్పుడు నువ్వు కోరు నువ్వు కోరుకునేదంటే నేను ఈరోజు దింపబడలేను, ఈరోజు దేవుని యొక్క వాక్కు చేత నింపబడాలి, దేవుని మాట ఈరోజు నాతో మాట్లాడాలి, దేవుడు ఈరోజు నాతో మాట్లాడాలి, దేవుడు నన్ను దర్శించాలి, దేవుడు నా జీవితంలో ఏదైతే నేను ఏదైతే స్థితిలో ఉన్నానో ఆ స్థితి నుంచి ఉన్నతమైన స్థితిలోకి నేను రావాలని మనం చేయాలట. ఒక ఆశ కలిగి నిరాశ కలిగి కాకుండా ఆశతో మనం దేవుని యొక్క సన్నిధానంలో రావాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ కూడా ఈ మాటను మనం గమనిస్తూ ఉంటే ఏమంటున్నారంటే అపవిత్రంలో చాలా మంది వెళ్తున్నారు. యేసునైతే ఏమరించారు, యేసునైతే మాత్రం పట్టుకున్నారు, బాప్తిసాన్ని పొందుకున్నారు, కానీ వారి జీవితంలో ఏం లేదట, పరిశుద్ధత లేదు.
బైబిల్ ఏమంటుంది? నేను పరిశుద్ధుడిని కనుక మీరును కూడా ఏముండాలి? పరిశుద్ధులుగా ఉండాలి. శరీరపరంగా ఉంటారు మన తల్లిదండ్రులు ఏ విధంగా ఉన్నారో ఆ రీతిగా మన పిల్లలు ఉంటేనే మనం ఏంటంటే అబ్బా మాణికన్న లేక పౌలు ఉన్నాడు అనాలి, గంగారం లెక్క సత్యం ఉండాలని చెప్పాలి, శ్రీకాంత్ లెక్క సుజన్ ఉన్నాడని చెప్పగలగాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే మన పరమ తండ్రి ఏమంటున్నట్ట, నేను పరిశుద్ధుని కనుక మీరు పరిశుద్ధులుగా ఉండాలి. హల్లెలూయా. ఎప్పుడు బయటపెడుతుందంటే మాణికన్న లెక్క పౌలు కూడా నడిచినప్పుడు ఆ పక్క వాళ్ళు ఏమంటారంటే నిజమే, మాణికన్న గారు ఎట్లా ఉండనో పౌలు కూడా యథార్థంగా ఉండాలని చెప్పగలిగారు. ఈరోజు ఇక్కడ ఉన్న వారందరితో కూడా దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, తల్లులారా ఈ మాట నేను మీకు చెప్తున్నా, రూపాలంటే రూపం ఉన్నది, రూపక్క చెప్పగలగాలి, తను కూడా యథార్థవంతురాలని చెప్పాలి. ఈ పిల్లలకు మీరు నేర్పవలసిన బాధ్యత అది మీకు అయి ఉన్నది. తండ్రులారా తల్లులారా, ఈ మాట మీతో మాట్లాడుతున్న మాట అంటే మీ బిడ్డల కొరకు మీరు ఎల్లప్పుడూ ప్రార్థించే వారిగా మీరు ఉండాలి. హల్లెలూయా. మన దేవుడు పరిశుద్ధుడు గనుక మీరు కూడా పరిశుద్ధుల గుట్టకై మీరు పిలువబడ్డారు. అపవిత్రుల గుట్టకు దేవుడు మిమ్మల్ని పిలవలేదు. అపవిత్రతలో మీరు ఉండటానికి దేవుడు మిమ్మల్ని పిలవలేదు. అపవిత్రతలో ఉండటకై దేవుడు ఏమాత్రం మీరు పిలవలేదు. కానీ దేవుడు అంటున్న మాట ఏంటంటే మిమ్మల్ని పరిశుద్ధులుగా ఉండుటకై దేవుడు మిమ్మల్ని పిలిచాడు. నాతో పాటు ఒక లేఖన భాగాన్ని చదువుదాం. యెషయా గ్ర యోబు గ్రంథము యోబు గ్రంథము నాలుగో అధ్యాయము ఆరో వచనాన్ని చూద్దాం. యోబు గ్రంథము నాలుగో అధ్యాయం ఆరో వచనం. ఆ ఇప్పుడు నీ భక్తి నీకు ధైర్యం పుట్టించుదా, నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటున్నా నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా. ఈ చివరి ఘడియల్లో ఉంటున్న మనము ఆయా ప్రాంతాలలో క్రైస్తవుల మీద జాడులు దాడులు జరుగుతున్నాయి. సంఘాలపైన, విశ్వాసాలపైన, సేవకులపైన దాడులు జరుగుతూ ఉంటున్నాయి. ఈ చివరి దినాల్లో ఉంటున్న మనము గ్రహిస్తున్నామంటే నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా అని. ఈరోజు నీ జీవితంలో ఒక ధైర్యం కలగాలి. ఏమన్నా కానీ నా దేవుడు నాతో ఉన్నాడని ఒక ధైర్యం మీలో ఉండాలి. ఇక్కడ కూడా అంటున్న మాట అంటే నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా, నీ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టించాలి. నీ భక్తి నీకు ధైర్యం పుట్టించాలి. ఎప్పుడు భయం, ఎప్పుడు భక్తి వస్తుంది? భయం ఉంటేనే భక్తి వస్తుంది.
భయం ఎప్పుడైతే మనిషి జీవితంలో భయము ఎప్పుడైతే ఉంటుందో వారి జీవితంలో భక్తి అనేది ప్రారంభమవుతుంది. ఎప్పుడైతే భయము మనలో లేదో భక్తి అనేది మన జీవితంలో రాని రాదు. హల్లెలూయా. అందుకోసమే ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవుల జీవితంలో భయం లేదు. ఏం లేదు? అర్థమవుతుందా? భయం లేదు. భయం ఉంటే ఏముంటుంది? వెళ్ళాలి, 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 ప్రార్థనకు వెళ్ళాలి, కూడికలకు వెళ్ళాలి, విశ్వాసులకు కలవాలి, మిత్రులకు కలవాలి, సాయి గారికి కలవాలి, లేకుంటే ప్రార్థనలు ఎక్కడ ఉంటే అక్కడ కలవాలి, కలవాలి ఆశ ఉంటుంది. ఎప్పుడు? దేవుడు చూస్తున్నాడనే భయం ఉన్నప్పుడు. కానీ ఈ రోజుల్లో భయం ఉండలేకపోతుంది. సాతానుడు ఏం చేస్తున్నాడంటే మనుషులలో భయాన్ని తీసివేస్తున్నాడు. మనుషులలో భయం అంతా కూడా తీసివేస్తాడు. వెళ్తే వెళ్ళనిలే, ఏం చేస్తావు, అయ్యగారు ఏమంటారులే, సర్లే ఒకసారి అంటారు, ఎందుకు ఎందుకు రాలేవమ్మా, శ్రీకాంత్ ఎందుకు రాలేవు అంటాడు ఒకసారి, లేకుంటే కృపమ్మ ఎందుకు రాలేవంటాడు ఒకసారి, అయిపోయింది మళ్ళీ అంటాడు అయ్యగారు అంటాం. హల్లెలూయా. ఒకసారి అంటాడు, మళ్ళీ మళ్ళీ మాటి మాటికి అంటారులే అనుకుంటాం. సాతాను కూడా ఉంటాడులే, అయ్యగారు ఏమన్నా ఒకసారి అంటాడు, మళ్ళీ వదులుకుంటారులే అనుకుంటుంటాం. హల్లెలూయా. కానీ చక్కగా వినాలి, సాతానట సులువుగా ఎడబెడుతున్నాడు చెప్తలేరు, సులువుగా పాపములో చిచ్చులు పెడుతున్నాడు. సులువుగా పాపములో వాళ్ళు చిచ్చుందంటే ఆయనకి టైం అట సెకండ్, ఒక నిమిషం పట్టదట మనల్ని పొడగొట్టడానికి, ఒక సెకండ్ కూడా పట్టదట మనల్ని ఎప్పుడు దించాలో. గనుక ఈ మధ్యకాల సమయంలో అంటున్నట నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా. గనుక ధైర్యము కావాలంటే మొదటిగా నీ జీవితంలో దేవుని యొక్క భయము నీలో పుట్టాలి. భయం ఉంటేనే మనిషి జీవితంలో భక్తి అనేది వస్తుంది. చాలా మంది జీవితాలలో ఇక్కడ వచ్చిన వారి జీవితంలో భయం లేకపోతుంది, దేవుడు చూస్తున్నాడనే భయం లేకపోతుంది. ఈ సూటిగా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, సూటిగా ఇది మీతోనే మాట్లాడుతున్నాడు. సూటిగా ఈ వాక్యము నాకే అని మీరు ఎప్పుడైతే అంగీకరించి విశ్వసించి మీరు ఒప్పుకుంటారో తప్పకుండా దేవుడు మీ జీవితంలో ధైర్యాన్ని దేవుడు పుట్టిస్తాడు. చెప్పలు కొడతాం గట్టిగా, అందరం గట్టిగా చెప్పలు కొడతాం. ఎప్పుడు దేవుడు చూస్తున్నాడనే భయము మీలో ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడు మీ జీవితంలో భక్తి అనేది ప్రారంభమవుతుంది. భయము ఎప్పుడైతే ఉంటుందో మీ జీవితంలో భక్తి అనేది, భక్తి ద్వారా మీ జీవితంలో ధైర్యాన్ని దేవుడు పుట్టిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకోసం రాస్తున్న మాట ఏంటంటే, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా, నీ యథార్థత నిరీక్షణకు ఆధారము కాదా? ఈ ప్రవర్తన అంతా కూడా ఎప్పుడూ నమ్మకంగా దేవునికి అప్పగించినప్పుడు ఒక రాస్తున్న మాట ఏంటంటే, నా నిరీక్షణకు ఆధారమగు దేవా అంటున్నాడు. షద్రక్ మేషక్ అబేద్నెగో జీవితాన్ని మనం గమనిస్తూ ఉంటే ఎవరు ఉన్నారు? షద్రకు ఉన్నాడు. షద్రకు మేషక్ అబేద్నెగో ముగ్గురు దైవజనులు ఉన్నారు. నెబుకద్నెజరు రాజు ఏం సృష్టించాడు? ప్రతిమను ప్రతిష్ఠ చేశాడు, ప్రతిమను నియమించాడు. అక్కడ ఏమంటున్నారంటే ప్రజలందరికీ కూడా ఏమంటున్నారంటే, మీరందరూ కూడా వచ్చి నేను ఈ ప్రతిమను చేశాను, మీరందరూ కూడా వచ్చి ఈ ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కరించి వెళ్ళాలని చెప్పాడు. వెళ్ళిన తర్వాత ఆ దేశంలో ఉన్న ప్రతి వారు కూడా భయపడుతూ, పెద్దవారు, చిన్నవారు, యవనస్తులు, స్త్రీలు, పురుషులందరూ కూడా బయలుదేరి నెబుకద్నెజరు ఏదైతే ప్రతిమను నియమించాడో ఆ పది ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కరించి పూజించి వారు వెళ్ళిపోతున్నారు అందరూ. అని ఏమంటాడు, ఒక ఆజ్ఞ చేశాడు, ఒకవేళ ఎవరైతే పూజించారో, ఎవరైతే నమస్కరించారో, ఎవరైతే నా మాటలు వినకుండా చేస్తారో వారిని ఎక్కడ వేస్తారని చెప్పాడు? అగ్ని గుండములో వేస్తారని చెప్పాడు. హల్లెలూయా. షద్రక్, మేషక్, అబేద్నెగో మాత్రం ముగ్గురు వెళ్తలేదు. ఈ మాటను విన్న తర్వాత అక్కడ ఉన్న సైనికులు వెళ్ళారు. అయ్యా అందరూ వచ్చారు, ప్రజలందరూ కూడా వచ్చారు, మీ మాటకు లోబడ్డారు, కానీ ముగ్గురు మాత్రం వస్తలేరు అన్నప్పుడు ఆ మాటను విన్న తర్వాత వారిని మీరు తీసుకురమ్మని చెప్పారు. ఈ షద్రక్, మేషక్, అబేద్నెగో వారు తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళిన తర్వాత వారితో అంటున్న మాట ఏంటంటే, ఓ షద్రక్, మేషక్, అబేద్నెగో వారులారా, మీరు విన్ నేను విన్న వార్త నిజమేనా అన్నప్పుడు, అవునయ్యా మీరు విన్న మాట నిజమే అని చెప్పారు. నేను నియమించిన ఈ ప్రతిమను మీరు ముక్తలేరని నేను విన్నాను, నిజమేనా అన్నప్పుడు, అవునయ్యా నిజమే. దానికి ప్రతిఫలం ఏమో అని తెలిసినప్పుడు వారన్నారు, అగ్నిగుండకములో వేస్తారని ఈ మాటలు విన్న తర్వాత వారు అంటున్నారు, మా దేవుడు అంటున్నాడు, చక్కగా వినాలి, మా దేవుడు ఈ మండుతున్న అగ్నిగంధకం నుంచి, ఈ అగ్నిగంధకం నుంచి కాపాడుటకు మా దేవుడు సామర్థ్యం చెప్పాడు మొదటిగా. రెండవదిగా చెప్పాడు, ఒకవేళ మా దేవుడు రక్షింపకపోయినా పర్వాలేదు, కానీ నీవు సృష్టించిన ఈ ప్రతిమ మాత్రము నీ సాష్టాంగము నమస్కారం చేయమని చెప్పారు. ఎంత గట్స్ కావాలి, ఎంత ధైర్యం కావాలి. వాళ్ళు తెలుసు ప్రాణాలు పోతాయని తెలుసు, అక్కడ మంట అక్కడ అగ్ని మండుతూ ఉంది, ప్రాణాలు పోతాయని తెలిసినప్పటికీ కూడా వాళ్ళు ఏమంటున్నారంటే, వాళ్ళు మొదటిగా అన్నారు మా దేవుడు అన్నారు. ఏ దేవుడు? మా దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈరోజు నువ్వు చెప్పగలగాలి, మా దేవుడు ఈ సమస్య నుంచి విడిపిస్తాడు, మా దేవుడు ఈ యొక్క రోగం నుంచి విడిపిస్తాడు, మా దేవుడు ఈ శోధన నుంచి విడిపిస్తాడు, మా దేవుడు ఈ రోగం నుంచి విడిపిస్తాడని నువ్వు చెప్పగలగాలి. వారు చెప్తున్నారంటే మా దేవుడు ఈ మండుతున్న అగ్ని నుంచి కాపాడుటకు ఆయన సామర్థ్యుడు అని చెప్పాడు. రెండవదిగా సమాధానం చెప్పాడు, ఒకవేళ మా దేవుడు రక్షింపకపోయినా పర్వాలేదు, కానీ నీవు నిర్మించిన ఈ ప్రతిమ మాత్రం మేము సాగిలపడి నమస్కరించము రాజా అని చెప్పారు. ఈరోజు నువ్వు కూడా ఆ ధైర్యంతో ముందుకు సాగాలి. చివరి గడియలో ఉంటున్నాం, చివరి రోజుల్లో ఉంటున్నాం, చివరి దినాల్లో ఉంటున్నాం. మనల్ని మన దగ్గర కూడా వచ్చి నువ్వు మందిరానికి వెళ్ళొద్దు, నువ్వు మందిరంకి వెళ్తే మీకు ఏమి దొరకదు, మందిరంకి వెళ్తే మీకు ఏమి కూడా సహాయం చేయం, నేను మందిరానికి వెళ్ళకూడదు, ప్రభు అయిన యేసుక్రీస్తుని మీద మొక్కకూడదు అన్నప్పుడు నువ్వు చెప్పగలగాలి, మా దేవుడు సామర్థ్యుడు అని చెప్పగలగాలి, మా దేవుడు గొప్ప దేవుడు అని చెప్పగలగాలి, మా దేవుడు మాట ద్వారా భూమిని ఆకాశాన్ని నిర్మించిన సర్వ సృష్టికర్త అని చెప్పగలగాలి. మా దేవుడు మా కోసం ప్రాణం పెట్టాడు, మా కోసము ఆయన యొక్క విలువైన రక్తం కార్చాడు, మా కోసం మరణించి మూడో దినమున మృతుడై లేచాడు, ఆయన తిరిగి రానే ఉన్నాడు, మేము ఆయనకు భయపడుతున్నాం అని చెప్పగలగాలి. గట్టిగా చెప్పగలుగుతాం. ఈరోజు ఆ ధైర్యము నీకు కావాలంటే మొదటిగా దేవుని భయము నీలో పుట్టాలి. దేవుని భయము నీలో పుట్టాలి. దేవుని భయము నీలో కలగాలి. ఎప్పుడైతే దేవుని భయము నీలో ఉంటుందో అప్పుడు నీ ధైర్యంతో చెప్పగలుగుతావు, నా దేవుడు నా కోసం ప్రాణం పెట్టాలని చెప్పగలుగుతాడు. ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు ఇక్కడ ఉన్న మన యొక్క జీవితంలో ఒక నిజముగా దేవుని నమ్మిన ఎరిగిన మన యొక్క జీవితంలో కొన్నిసార్లు మనం పడిపోతున్నాం. కానీ పడిపోవుట ఆయనకి ఇష్టం లేదు. ఏ ఫోన్ అయితే ఏ మన మొబైల్ ఫోన్ చేసినాము, ఐఫోన్ పాడవుట, నడవకుండా ఆపివేయట ఎవరికి ఇష్టం లేదు, ఐఫోన్ యాజమానానికి ఇష్టం లేదు. ఈరోజు కూడా మన పరమ తండ్రికి నీవు ఇష్టం, నీవు నశించిపోవట ఆయన చిత్తము కాదు, నీవు అపవిత్రతలో ఉండుట ఆయన చిత్తము కాదు అని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఇట్టి మాటలను దేవుని యొక్క చేతులకు అప్పగిస్తూ చివరిగా ఒక మాట చెప్తా. భయము మీలో ఉండుటకు ప్రయత్నం చేయండి. దేవుడు చక్కగా వినాలి. దేవుడు ప్రతిరోజు కూడా చూస్తున్నాడు, ప్రతిరోజు కూడా దేవుడు చూస్తున్నాడు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ప్రతిరోజు దేవుని కనులు మనల్ని చూస్తున్నాయి. అందుకోసం మనం భయపడాలి. కావచ్చు కొన్నిసార్లు సమస్యలు, ఇబ్బందులను బట్టి కొన్నిసార్లు మనం మందిరానికి రాలేకపోతాం. కానీ సమయం ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు మందిరానికి రాకుండా ఆగిపోతాం. అలా ఉంటే దేవునికి ఇష్టం లేదు. కనుక ధైర్యంతో మనం ముందుకు సాగుదాం, ధైర్యంతో విశ్వాసంతో మనం ముందుకు సాగుదాం. ఇట్టి మాటలు దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరు కూడా కళ్ళు మూసుకుందాం.